Hello viewers, welcome to V channel. ఈరోజు మనం పచ్చి కొబ్బరితో ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. పచ్చి కొబ్బరి అనగానే మనకు ఎక్కువగా గుర్తుకొచ్చేవి స్వీట్స్, పచ్చడే కదా. కానీ ఒక్కసారి ఇలా ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రై వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి ఈ ఫ్రై వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దామా? దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 4-5 మిర్చీలు, కరివేపాకు, పసుపు వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ మగ్గేంత వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత మూత తీసి కలుపుకొని పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరిని మరీ సన్నగా కాకుండా ఇలా మీడియంలా తురుముకోవాలి. ఈ పచ్చి కొబ్బరి తురుము వేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఇది కూడా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన పచ్చి Kobbari fry రెడీ. ఇది 4-5 రోజులైనా కూడా పాడవకుండా మంచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.